Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. దీని లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. మరి ఇక్కడైతే మనకు బర్రె కనిపిస్తుంది. ఈ రేట్లు అయితే తెలుసుకుందాం. ఎంత చెప్పినావునా?
అన్నా నలభై ఐదు చెప్పిన సార్.
ఎంత చెప్పినావు? నలభై ఐదు వేల. ఎన్ని ఈతలది ఇది?
ఇదానా నాలుగు ఈతలు కేదుల దూడ.
నాలుగు ఈతలదే. ఏడుంది దూడ?
ఇది ఈతలు కేదుల.
ఇది కేదు పాలిస్తుంది. ఇది బర్రె పూటకు రెండున్నర, రోజుకు ఐదు లీటర్లు ఇస్తుంది.
అన్న రెండున్నర.
అవులే. మనది ఏ ఊరన్నా?
మా సింగోటం.
సింగోటం. సింగోటం పక్కన సింగోటమేనా? మళ్ళీ ఫోన్ నెంబర్ చెప్తారా మనది? చెప్పండి. Double nine four nine double six five four eight nine.
Four nine double six five four eight nine
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఎవరిది?
అది నాది.
ఇదెంత చెప్పినావు?
అన్నా ముప్పై తొమ్మిది చెప్పిన.
ఇదెంత చెప్పినావు? ముప్పై తొమ్మిది వేలు చెప్పినావు. ఏం దూడ ఇది?
అది కేదుడ.
కేదూడ. ఇదెన్ని పాలు ఇస్తుంది?
రెండు రెండు ఇస్తుంది.
రెండు రెండు లీటర్లు పాలు ఇస్తుంది, అంటే నాలుగు లీటర్లు ఇస్తుంది. ఇక మనకు ఇది ముప్పై తొమ్మిది ఫైనల్, తగ్గే రేట్ తగ్గే రేట్ అయితే ఉంటుంది.
తగ్గే రేట్.
ఇది ఎన్ని ఈతలది?
అది రెండు అవుతుంది.
రెండో ఈత. ఇది ఇది నాలుగు ఈతల బరిగొడ్డు అయితే మళ్ళీ ఈ రేట్లో ఉంది.
ఇది నాలుగు ఈతలు.
రెండు ఈతల బరిగొడ్డు అయితే ఈ రేట్లో ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు గౌడు బర్రె అయితే కనబడుతుంది. గౌడేనా ఇది? గౌడు బర్రెనే. ఇక మళ్ళీ అన్నయ్య చూస్తున్నాడు, ఏం రేటు చెప్తారు అనేది తెలుసుకుందాం.
దూడ ఎందుకు అట్లయింది?
ఏం రే ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? ఎనభై ఐదు వేలు చెప్పినావు. ఎన్ని ఈతలు అది? ఇది రెండో ఈతనా? దూడ కేయనా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది? నాలుగు లీటర్లు ఇస్తుందా? పూటకు నాలుగు లీటర్లు ఇస్తుందా? రోజుకు లీటర్లు? రోజుకు నాలుగు.
రోజుకు నాలుగా, పూటకు నాలుగా?
రోజుకు నాలుగు, పూటకు రెండు లీటర్ల పాలు అయితే ఇస్తుంది.
రెండు.
మనది ఊరు ఏ ఊరు అంటివి? అవు,
తీ బాగా టీలో రావాలి.
ఇక్కడైతే మన బేరగాడ అయితే చూస్తున్నాం. ఏం రేట్ చెప్పినావునా? ఏం రేట్ చెప్పినావు?
ఎవరు అడగాలంటే
అన్న అయితే ఫోన్లో కొంచెం బిజీగా ఉండు. మరి ఇక్కడ చూద్దాం. మంచి సైజ్ బర్రె కూడా అయితే చూస్తున్నాం. ఏం రేట్ చెప్పారన్నా?
డెబ్బై రెండు చెప్పిన.
డెబ్బై రెండు వేలు చెప్పారు. ఏ ఊరు మనది?
మునగాల.
మునగాల. డెబ్బై రెండు వేలు చెప్పారు. ఎన్ని ఈతలది ఇది?
రెండు ఈత.
రెండో ఈత. దూడ ఏం దూడ ఇది? కేయనా?
కేదుడ.
కేయ దూడ ఉంది. రెండు ఈతలదంట బర్రెగోడు. మరి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
మూడు ఇస్తుంది. మూడు రెండున్నర.
మూడు రెండున్నర, రోజుకు ఐదు లీటర్లు ఇస్తుంది దగ్గర దగ్గర. మనకు ఫోన్ నెంబర్ చెప్తారా? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ లేదు.
లేదు నాకు ఫోన్ నెంబర్.
కావాలనుకున్న వాళ్ళు సంతకు వచ్చి బేరం చేయండి. చూస్తున్నారు కదా. మళ్ళీ ఇంకా ఇంకో బ్యా ఇంకో బర్రెగోడు అయితే ఉంది. దీని రేట్ అయితే తెలుసుకుందాం. అన్న ఏం ధర చెప్పినావు బర్రెగోడు? ఏం ధర చెప్పినావు? డెబ్బై, సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఏం ఏం దూడ ఉంది అది? దున్నపోతు దూడ ఉంది. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది?
సాయంత్రం మూడు, పొద్దుగాల నాలుగు. రోజుకి ఏడు లీటర్లు ఇస్తుంది. ఆరు అయితే ఖచ్చితంగా ఇస్తుంది. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Nine zero one four
Nine zero one four five four zero nine five two.
zero nine five two.
మరి రైతులు ఎవరికన్నా బరిగొడ్డు కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అడ్రస్ వచ్చేసి
Kuchinella
Kuchinella మండలం,
మండలం, కేటిదొడ్డి మండలం,
కేటిదొడ్డి మండలం, జిల్లా గద్వాల జిల్లా నుంచి అయితే రైతు రావడం అయితే జరిగింది.
జిల్లా గద్వాల.
ఏం తాత, ఎవరి నుంచి వచ్చినావు?
సంఘాల నుండి వచ్చిన బాబు.
సంఘాల నుంచి వచ్చినా? మళ్ళీ తాడు పట్టినావు, షెల్కులు వేసినావు, ఆడు నేను ఈ బరగొడ్లు ఇదేనా?
ఇదే కదా.
ఎంత చెప్పినావు మళ్ళా?
ముప్పై ఐదు చెప్పిన.
ముప్పై ఐదు వేలు చెప్పినావు. ఎన్ని ఈతలది?
ఇవన్నీ నీటు ఐదారు ఈతలు నీటు.
ఐదారు ఈతలు నేనింటది. మళ్ళీ పాలు ఎంత ఇస్తుంది?
సరే, లీటర్న్నర లీటర్ ఇస్తుంది.
లీటర్ లీటర్న్నర ఇస్తుంది. గోలే. వీడైతే ఇంకా మళ్ళీ ఇంకో బర్రె ఉంది, ఈ రేట్ అయితే తెలుసుకుందాం. ఎంత చెప్పినావన్నా?
నలభై రెండు చెప్పిన.
యాభై రెండా? ఎన్ని ఈతలు అది?
నలభై రెండు నలభై
నలభై రెండు. ఎన్ని ఈతలు అది మళ్ళా?
మూడో ఈత.
మూడో ఈతనా? పాలు ఎన్ని ఇస్తుంది?
రెండు రెండు లీటర్లు ఇస్తుంది.
రెండు రెండు లీటర్లు, నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది. మళ్ళా రేట్ అయితే ఇట్లా ఉంది. ఫోన్ నెంబర్ చెప్తా అనేది?
Seven five six nine double three double two six seven.
Seven five six nine double three double two six seven. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రైతుకైతే ఫోన్ చేయండి. ఎవరు మనదేనా ఇది? మనదేనా? ఏం చెప్పినావు రేటు?
ఒకటి ఐదు.
ఒక లక్ష ఐదు వేలు.
ఐదు వేలు.
ఎన్ని ఈతలు అది ఇది?
రెండో ఈత.
రెండో ఈత. నేనైందే దగ్గరకు అయింది.
ఎన్ని దగ్గరికి అయింది.
పాలు ఎన్ని ఇస్తుంది?
తొమ్మిది లీటర్లు ఇస్తుంది. తొమ్మిది.
పొద్దుగాల సాయంత్రం వచ్చి తొమ్మిది లీటర్ రోజుకి. యా ఊరు మనది?
ఎమ్నూరు ఎమ్నూరు ఎమ్నూరు.
ఎమ్మనూరు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
రాదా ఫోన్ నెంబర్.
రాదు, నెంబర్ అయితే రాదు రైతుకు. చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ చిలక బర్రె అయితే ఉంది. మళ్ళీ ఈ బర్రె రేటు తెలుసుకుందాం. బేరం నడుస్తుంది. ఎంత అయిపోయినావు మళ్ళా?
నలభై ఆరు చెప్పిన.
నలభై ఆరు చెప్పిరా? యా ఊరు మనది? యా ఊరు?
మణప్పురం.
మన్నపురమా? గద్వాల పక్కల మన్నపురమా?
అవును.
మన్నాపురం గోల్డ్ లోన్ అన్నట్టు మన్నాపురం ఊరంట. మరి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది?
ఉదయం రెండు ఇస్తుంది, సాయంత్రం లీటర్న్నర ఇస్తుంది.
లీటర్న్నర, మూడు లీటర్లన్నర పాలు ఇస్తుంది. ఇక మూడు లీటర్లు పట్టుకో గట్టిగా, మూడు లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తుంది. ఏం దూడ ఉంది ఇది?
పొద్దుడ.
పోద్దుడ ఉంది. మళ్ళా రేటు
రేట్ నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా?
ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పు.
Double nine four seven
Double nine four seven
four seven double five zero nine.
double five zero nine. అన్నకు తెలిసినట్టున్నాడు, స్మైల్ ఇస్తున్నాడు. అన్న స్మైల్ బాగుంది, చూస్తారు కదా. ఈయన ఈయన స్మైల్ కూడా బాగానే ఉంది.
నిజంగానే అన్న స్మెల్ నచ్చిందే, కామెంట్ చేయండి. అన్న నీ పేరు ఏం పేరు? ఓ చెప్పు, ఏం పేరు?
అదే గిరి.
గిరి. గిరి అన్న ఎవరు మనది?
కొత్తకోట కొత్తకోట కొత్తకోట.
ఏది? కొత్తకోటనా? కొత్తకోట గిరన్న కోసం ఒక పది లైకులు కొట్టేసేయండి. మన పెబ్బేరు సబ్స్క్రైబర్స్ అందరినీ గుర్తుపట్టండి. పెబ్బేరు మొత్తం ఫేమస్ కావాలి అన్న. ఎవరు మనవి? ఏవి ఎంతలో ఉన్నాయి? ఎంతలో ఉన్నాయి?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేల పోయినా? ఒకటి తొంభై ఐదు వేలు చెప్పిండ్రా? ఇది
అది ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎన్ని ఈతలు ఇవి?
మూడు
మూడు ఈతలు. ఏం చూడు అది?
రెండు అది పోతే అది పోతే
రెండు పొద్దుళ్ళే ఉన్నాయి.
తొంభై ఐదు.
ఇది తొంభై ఐదు, అది ఎనభై ఐదు, అది పదివేలు తక్కువ.
ఎనభై ఐదు.
మళ్ళీ ఎవరికైనా కావాలనుకుంటే రాంపురం ఊరికైతే రండి, ఊర్లో అయితే ఉంటాయి, షెడ్ ఉంటుంది. రాంపురం పెబ్బేరు నుంచి నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మళ్ళీ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చి షెడ్లో చూసుకొని పాలు గిల్లు పిండుకున్న తర్వాత పైసలు ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. రైతులకు గ్యారెంటీ ఉంటుంది, అంతే కదా?
పాలు గ్యారంటీ మనం.
పాలు పాలు గ్యారంటీ. బర్రెలకు మనం పాలు అయితే గ్యారంటీ ఇస్తున్నాడు ఇక్కడ రైతు. ఏటో చూస్తారు కదా, మంచి సైజు బర్రె కూడా అయితే ఉంది. దీని రేటు తెలుసుకుందాం. ఏం దూడ ఉంది దీనికి?
పేరుదూడ.
కేదుడ. ఎన్ని ఈతలు అది?
మూడు అవుతుంది.
మూడో ఈత. ఏం ధర చెప్పినావు?
డెబ్బై రెండు చెప్తాయి.
డెబ్బై రెండు వేలు అయితే చెప్పిండు. ఫైనల్ కాదు ఇది, మనం బేరానికి వస్తే తగ్గుతుంది. యూట్యూబ్లో చెప్పినదే ఫైనల్ రేట్ అనుకోకండి. బేరం వాళ్ళు తెస్తుంటారు, ఎక్కువ చెప్తుంటారు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావు, చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఆరు. మరి ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా ఇంటి దగ్గర ఎక్కువ ఉన్నాయా లేకుంటే ఇదే?
అది ఒకటిలే కానీ ఎనిమిది రోజులు అయ్యింది.
ఎనిమిది రోజులు అయింది. నేను పాలు ఎన్ని ఇస్తుంది అంటావు? పాలు నాలుగు మూడున్నర ఏడు లీటర్ల నర అయితే ఇస్తుంది.
నాలుగు మూడున్నర.
మళ్ళీ ఖచ్చితంగా ఏడు లీటర్ల నర అన్నా కాడ ఏడైతే ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, కావాలనుకున్న వాళ్ళు రైతులకు ఫోన్ చేసుకోండి. ఇక్కడ ఇంకో బర్రె కూడా ఉంది. ఎంత చెప్పినారన్నా?
ఎనభై ఐదు చెప్పినా.
ఎనభై ఐదు వేలు చెప్పారు. మళ్ళీ బాహుబలి లెక్కనే ఉంది కొంచెం. కొమ్ములు చెవులకు పోయేటట్టున్నాయి.
అయ్యో
మెల్లగా కోపియకూడదా కొమ్ములు?
కోపి కూడా అది బీడ బీడ అంతే, అది కోపి అంతే కొమ్మలు ఏమి ఇబ్బంది కాదు.
బ్రీడ్ అంతేనా? గట్ల లోపలిపోతే ఏమి ఇబ్బంది కాదా? అవలా ఎన్ని ఈతలు ఇది?
రెండో చెప్తానా?
రెండో ఈతనా? ఏం దూడ ఉంది అది?
పొద్దుడ ఉంది
పోద్దుడ ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గూడూరు.
గూడూరు. గూడూరు గొర్రెలకు సంత ఫేమస్ కదా,
కాదు, కర్నూలు పక్కల గూడూరు మాది.
కర్నూలు పక్కల గూడూరు. మళ్ళా ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
తొమ్మిది ఇస్తుంది పూటకి, పొద్దున ఐదు పొద్దున ఐదు సాయంత్రం నాలుగు.
తొమ్మిది లీటర్లు పూటకు. నాలుగు తొమ్మిది లీటర్లు ఒక రోజుకి ఇస్తుంది. కొంచెం కాడు పడ్డాడు స్పీడ్లా.
ఒక రోజుకి.
ఇక ఇప్పుడు ఇవి ఏం ఏం జాతి అంటారు దీన్ని?
ఇది ముర్రా జాతి.
ముర్రా జాతి అంట. కొమ్ములు నెత్తిల కొద్ది అంట, దాని కొమ్ములు దానికే. ఇగో ఈయనైతే ఇక రాంపురంలో హీరో అంట, సినిమా తీసిండు. ఫోన్ నెంబర్ చెప్తాను ఇది.
Nine six seven six zero two double seven six one one six one.
Nine six seven six zero two double seven six seven one seven six one. ఈడైతే రాంపురం విలన్ పోతున్నాడు. ఏ విలన్ ఇక్కడ రాంపురం హీరో, ఈయన రాంపురం విలన్, ఇద్దరు రాంపురం సోగ్గాలు సంతలో కలిసిండ్రు. బేరం నడుస్తున్నట్టుంది జోరుగా. బేరం నడుస్తుంది, మాట్లాడుతున్నా బేరమా?
బేరం నడుస్తున్నాయి.
ఎంత చెప్పినా? తొంభై చెప్పినా. మీరెంత అడుగుతారు?
అరవై వేలు అడుగుతున్నాను.
అంత అరవై వేలు అడుగుతున్నారు.
అరవై.
తొంభై అరవై ఓ కిలోమీటర్ దూరం ఉంది. మళ్ళా ఏం దూడ ఉంది? పొద్దుడ ఉంది. పాలు ఎన్ని ఇస్తుంది?
ఆరు ఐదు
ఆరు ఐదు, పదకొండు లీటర్లు ఇస్తుంది.
ఆరు ఐదు వచ్చేది.
పదకొండు
పదకొండు లీటర్లు ఇస్తుంది. పదకొండు లీటర్లు ఇస్తుంది అంట. మళ్ళీ ఇక ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది? చెప్పండి.
Six two eight one five one seven one four nine
Six two eight one five one seven one four nine. మరి బర్రె గ్యారంటీ పదకొండు లీటర్ల పాలు ఇస్తుంది అంటున్నాడు. నచ్చిన వాళ్ళు అయితే అన్నకు ఫోన్ చేసి ప్రయత్నం చేయండి. అన్న అడ్రస్ చెప్తావా?
Buchipalli.
బీచ్పల్లినా అన్న? బీచ్పల్లి దగ్గర ఉంది మనకు. కావాలనుకున్న వాళ్ళు ఇంటికి పోయి పాలు పిండినాక కొనే ప్రయత్నం అయితే చేయండి. సార్ మళ్ళా డైలాగ్ కొడతా మీ దోస్తులకు. బీచ్పల్లి బాయ్స్ అంటారు రా బాబు. ఈ పెంచుకలపాడు వాళ్ళకు బీచ్పల్లి వాళ్ళకి అయితే కనెక్షన్ బాగా ముదిరింది.
ఏ యాళ్ళు లాస్ట్ మాట అదే ఒక మాట తగ్గేది లేదు, అదే లాస్ట్ మాట.
అంటే ఇంకా నీ చెప్పిన ఉంటుందా?
లేదు అన్న పట్టుకో పట్టుకో పెద్ద పైసలు పట్టుకోండి.
నీ చెప్పిన బేరం ఉంటుంది ఇప్పుడు. నువ్వు మాట చెప్పు, అయిపోతుంది వ్యాపారం, వేరే కాదు.
నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఇలాంటి మంచి వీడియో కోసం ఆ లైక్ కొట్టి ఆ గంట ఉంటుంది, గంటను కొట్టండి. మంచిగా గంట కొడితేనే గంట గంటకు మనకు వీడియోలు అయితే వస్తుంటాయి. అన్న మన సబ్స్క్రైబర్ ఇప్పుడు కాబోతున్నాడు, ఇక మస్తు నవ్వుతున్నాడు వీడియో చూసుకుంటా కాబట్టి సబ్స్క్రైబ్ కొట్టేస్తాలే అంటున్నాడు. కాబట్టి ఇక మీరు కూడా సంతోషంగా హ్యాపీగా ఖుషిగా వీడియోని ఎండ్ చేస్తున్నాం. Thanks for watching. Bye.